Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్ వద్ద ఉన్నాము. ఇక్కడ సిపిఎం పార్టీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వాళ్ళు ఏ సిద్ధాంతాల మీద ఇక్కడ ఈ ఉద్యమాన్ని చేపడుతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదలు, నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతాలు నిర్లక్ష్యం చేయబడుతున్నాయి. ఈ పేదలకు మౌలిక సదుపాయాలు కావాలి. స్థానిక సమస్యల మీద అధ్యయనం చేసి స్థానిక సమస్యల మీద పోరాటం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి పేదలు నివసించేటువంటి ప్రాంతాల్లో జిల్లా కమిటీ సర్వే చేసింది. సర్వేలో వచ్చినటువంటి సమస్యల మీద కలెక్టర్ గారి దగ్గర ధర్నా పెట్టి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేడ్చల్ జిల్లాలో అనేక ప్రాంతాల్లో డబల్ బెడ్రూమ్లు కట్టారు, కొంతమంది కేటాయించారు. కేటాయించినటువంటి డబల్ బెడ్రూమ్ కేటాయించినటువంటి దగ్గర సరైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు. అక్కడ నీ కరెంటు కానీ, నీళ్ళు కానీ, లేకపోతే ఇతర వసతి కానీ లేవు. అక్కడ ప్రజలు వచ్చారు. ఆ ప్రజలకి అందుబాటులోకి ఈరోజు అంగన్వాడీ కేంద్రం లేదు, స్కూల్ లేదు, అది మరి వైద్యం అందుకోవడానికి అక్కడ హెల్త్ కేర్ సెంటర్ లేదు. ఇలా అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాయి కట్టినటువంటి డబల్ బెడ్రూమ్లు. ఆ డబల్ బెడ్రూమ్ని ఎవరైతే అర్హతలు అర్హులు ఉంటారో అర్హులకి కేటాయించాలి. అర్హత అప్లై చేసుకున్న దాంట్లో టెన్ పర్సెంట్ స్థానికులకు ఇచ్చి మిగతాది నిజమైనటువంటి అర్హులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కోసం చర్యలు చేపట్టాలి. దీంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకి వచ్చే ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్యారె ఆరు గ్యారెంటీల పేరు మీద అనేక హామీలు ఇచ్చారు. ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పారు. డబుల్ బెడ్రూమ్లో మాత్రం ఉచిత కరెంట్ లేదు. కొత్త రేషన్ కార్డు ఇస్తా అంటున్నారు. చాలామందికి రేషన్ కార్డులు ఇంకా అందుబాటులోకి రానటువంటి పరిస్థితి ఉంది. వికలాంగులకి పెన్షన్ పెన్షను, వృద్ధులకి పెన్షన్ పెంచాలి, సకాలంలో ఇవ్వాలి. ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లోకి వచ్చారు. వాళ్ళు నివసించే దగ్గరనే ఆ పెన్షన్ తీసుకునేటువంటి సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఏమో పేదల సమస్యల్ని స్లమ్లో ఉన్నటువంటి సమస్యల్ని, లేకపోతే డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సమస్యల్ని, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కేటాయించేటువంటి సమస్యని పట్టించుకోవడం లేదు. మరోవైపునేమో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్థాయిలో మరి ఆర్భాటమైనటువంటి ప్రకటనలు గుప్పిస్తూ ఉన్నారు. హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీ చేస్తామని, హైదరాబాద్ను మూసిని సుందరీకరణ చేస్తామని, హైదరాబాద్లోకి పెట్టుబడులు తీసుకొస్తామని, హైదరాబాద్లో హబ్బులు నిర్మిస్తామని చెప్పి చెప్తున్నారు. హైదరాబాద్లో నివసించేటువంటి పేదల జీవితాలు బాగుపడకుండా, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించకుండా ఈ హబ్బులు లేకపోతే IT future సిటీలు అన్నీ కూడా వృధా అని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ చెప్తా భావిస్తూ ఉంది. అందుకోసమే ఏదైతే మేడ్చల్ జిల్లా దగ్గర ఈరోజు సమస్యలతో వచ్చారో అన్ని రకాల సమస్యల్ని పరిష్కరించడానికి కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లతో కూడినటువంటి అధికారులతో కమిటీ వేసి ఓ పదిహేను రోజులలో ఇది సమస్యను పరిష్కరించాలి. సమస్యను పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ప్రజా సమస్యలు, స్థానిక సమస్యల మీద పోరాటాన్ని ఉధృతం చేయడంతో పాటు మేడ్చల్ జిల్లాలో కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
సిపిఎం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాం. మేడ్చల్ జిల్లాలో అలాట్ చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. అక్కడ అంగన్వాడీ సెంటర్ లేదు, ఒక స్కూలు లేదు, ఒక వైద్యశాల లేదు, చాలా రేషన్ షాప్ కూడా అక్కడ లేదు, పెన్షన్లు కూడా ఎక్కడికో పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకోసం ఇట్లాంటి సౌకర్యాలన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వెంటనే సత్వరే పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మొన్న కలెక్టర్ గారు కూడా అహ్మద్ కూడా పోయి పరిశీలించాడు. ఇప్పుడు మేము ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా వారి నోటీసులో ఉన్నాయి, వాటి మీద చర్యలు తీసుకుంటామన్నారు. అహ్మద్ కూడా కాదు, మొత్తం హైదరాబాద్ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని డబుల్ బెడ్రూమ్లలో ఈ పని చేయాల్సి ఉంటుందని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పంచగా పోను మిగిలినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఏవైతున్నాయి ఖాళీగా ఉన్నాయి. అందుకోసం అర్హులైన వాళ్ళందరికీ కూడా తక్షణమే ఆ డబుల్ బెడ్రూములు అలాట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించారు. ఒకటిన్నర సంవత్సరం అయినా కానీ ఇప్పటివరకు దాని అతిగతి లేదు. అందుకోసం తక్షణం వాటికి ఇందిరమ్మ ఇండ్లకి శాంక్షన్స్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నాం. ఇప్పటివరకు ఒకటిన్నర సంవత్సరంలో మన మేడ్చల్ జిల్లాలో కేవలం పన్నెండు వందల మందికి మాత్రమే శాంక్షన్స్ చేశారు. మరి ఈ లెక్కన పోతే ఎన్ని దశాబ్దాలు కావాలి అందరికీ ఇందిరమ్మ ఇండ్లు రావాలంటే? అందుకోసం అది సరైనది కాదు. తక్షణమే ఇందిరమ్మ ఇండ్ల కోసం స్థలాలు కేటాయించాలి, నిర్మాణాలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే పెన్షన్లు కూడా కొత్త పెన్షన్ ఒక్కటిచ్చిన పాపాన పోలేదు ఇప్పటివరకు. అలాగే పెంచుతామన్న పెన్షన్లు కూడా పెంచలేదు. రే మూడు వేల నుంచి ఆరు వేలకి దివ్యాంగులకు పెంచుతా అన్నాడు, రెండు వేల నుంచి నాలుగు వేలకి ఇతర పెన్షన్లు పెంచుతా అన్నాడు. ఇప్పటివరకు పెంచలే, కొత్తగా పెన్షన్లు ఇవ్వలేదు. అందుకోసం కొత్త పెన్షన్లు ఇవ్వండి, పెన్షన్లు పెంచండి. అలాగే మీరు కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఆరు ఉన్నాయో అవి అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేసి అలా చేస్తున్నాం. ఇది ఒక తొలిగా చేసే ధర్నా. ఇది స్పందించకపోతే భవిష్యత్తులో మరింత ఉధృతంగా పోరాటాన్ని ముందు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పంతొమ్మిది నెలలు అవుతుంది. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పినప్పటికి కూడా ఆరు గ్యారంటీలు అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఉచిత బస్సు ఒకటి, గ్యాసు, ఆ గ్యాస్ కూడా ఆధార్ కార్డుకి లింకు పెట్టి చేస్తున్నారు తప్ప ఇప్పుడు మహిళలకి రెండు వేల ఐదు వందలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్కి సంబంధించింది కానీ అట్లాగే అర్హులైనటువంటి వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అమలు చేసే విషయంలో కూడా చాలా జాప్యం చేస్తున్నారు. ఇవి అమలు కానటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నప్పుడు నిరుపేదలు అర్హులైనటువంటి వాళ్ళకు కూడా కట్టినటువంటి బెడ్రూమ్లు వాళ్ళ కేటాయించకుండా ఈరోజు కాలయాపన చేస్తుంది. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇచ్చినటువంటి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ కట్టినటువంటి బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవి కేటాయించాలి. లేనటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్షణమే డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం కోసము చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో వేస్తానని చెప్పేసి చెప్పారు, అది తక్షణమే వేయాలని చెప్పేసి చెప్తున్నాం. అట్లాగే నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించింది ఇప్పుడు మూడు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు కూడా అమలు కావట్లేదు. మేము ఆరు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు మేడ్చల్ జిల్లాలో ఉండేటటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి అని చెప్పేసి వాళ్ళ గోడు విన్నవించుకోవడం కోసం వచ్చారు. దాదాపు ఇరవై పంతొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కాబట్టి వాళ్ళ నిరసన వ్యక్తం చేయడం కోసం వచ్చిండ్రు. ఈరోజు పేపర్ల మీద హామీలు ఉంటున్నాయి తప్ప అమలుకి మాత్రం నోచుకోవట్లేదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వము అందుకు అనుగుణంగా చర్యలు తీసుకొని వాళ్ళ సమస్యలు, డబల్ బెడ్రూమ్ ఇల్లు సమస్యలు కావచ్చు, పెన్షన్ సమస్య కావచ్చు, లేకపోతే ఆల్రెడీ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన దగ్గర అంగన్వాడీ సెంటర్ కావచ్చు, ఫ్రీ స్కూల్ కావచ్చు, ఇతర ఇతర ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ల పరిష్కారం కోసం చొరవ చూపెట్టాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపడతాం, జరగబోయేటటువంటి పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీగా హెచ్చరిక చేస్తున్నాం.
హౌసింగ్ బోర్డు మూలాలు హౌసింగ్ బోర్డు ఉన్నోళ్ళకే డబల్ బెడ్రూమ్, కార్పెంటర్ ఉన్నోళ్ళకే ఇస్తున్నాడు. ఇండ్లు డబల్ డబల్ ఉన్నోళ్ళకే ఇస్తున్నాడు. మేము అడిగితే మాకు ఇయ్యమంటున్నాడు వాడు. ఎందుకు ఇయ్యడు? మేము ఓటేస్తలేమా, దేనికి చేస్తలేమా? ఇండ్లలో కిరాయికుండి ఇన్ని ఇండ్లు బతుకుతున్నాము, మాకు ఇంక ఎంక్వైరీ చేయమను. ఉన్నానికే డబల్ బెడ్రూమ్ ఇచ్చుకుంటా అందరికి కోడళ్ళకు ఉన్నాయి, అందరికి ఉన్నాయి, డబల్ డబల్ ఇస్తున్నారు. పైసలు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, గరీబ్ వాళ్ళకి ఏమి ఇస్తలేడు, ఏం సాయం చేస్తలేడు. ఎంత బాధపడుతున్నావు ఇండ్లలో చిప్పలు దోమి అందరు చాలా మంది కష్టపడుతున్నాం బేట. ఆ ఇష్టం ఉంటే ఇమ్మని, లేకుంటే సస్తా సావమన్నాడు.
ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజావాణిలో భాగంగా ఇక్కడ సిపిఎం కార్యకర్తలు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. వారు ఇందిరమ్మ ఇళ్ల కోసము, డబల్ బెడ్రూమ్ ఇళ్ల కోసము, అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినప్పటికీ కూడా అక్కడ మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి, నీటి సౌకర్యము, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రము ప్రతిదీ కూడా మాకు ఒక లోటు ఉన్నదని చెప్పేసి ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. మరియు అదేవిధంగా డబల్ బెడ్రూమ్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఆ డబల్ బెడ్రూమ్లు ఉన్న వర్గాలు ఉన్న వర్గాలు కాకుండా అట్టడుగు వర్గాలు కూడా ఇవ్వాలి. ఒకవేళ తనిఖీలు చేసి ప్రభుత్వం తనిఖీ చేసి పూర్తిగా వాళ్ళు తనిఖీ చేసి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లను ఇవ్వాలని చెప్పేసి, లేని వాళ్ళకి ఇవ్వాలి, ఉన్న వాళ్ళకి ఇవ్వడం కాదని చెప్పేసి గవర్నమెంట్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో రిపోర్టర్ మహేష్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.